నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
సికింద్రాబాద్ సర్కిల్ అల్వాల్ పరిధిలో జాగ్వార్ డిసి షోరూమ్ ని తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్ సూర్య ఇంటర్నేషనల్స్ అధినేత డాక్టర్ పెండ్యాల హరినాథ్ బాబు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Jaquar brand head Abhijit Singh, showroom proprietor Bharat Kumar Chowdary, Suresh Chowdary పాల్గొన్నారు. నూతన షోరూం ప్రారంభించడం సంతోషంగా ఉందని తెలిపారు. గృహ నిర్మాణాలను దృష్టిలో ఉంచుకొని అల్వాల్లో షోరూం ప్రారంభించినట్లు తెలిపారు. మహాలక్ష్మి ట్రేడర్స్, ఆర్కిటెక్ట్స్, డిజైనర్స్, రీటైలర్లు వినియోగదారుల కోసం అన్ని స్నానపు సొల్యూషన్స్ అందుబాటులోకి తెచ్చినట్లు తెలిపారు. అత్యంత నాణ్యమైన మన్నికైన నూతన ఉత్పత్తులను మార్కెట్లోకి తీసుకొచ్చినట్లు వెల్లడించారు. గత 60 సంవత్సరాల క్రితం జాగ్వార్ సంస్థను ప్రారంభించామని, మేక్ ఇన్ ఇండియాలో ఇది భాగస్వామ్యమని అన్నారు. భారతదేశంతో పాటు 66 దేశాల్లో తమ ఉత్పత్తులకు మంచి ఆదరణ లభిస్తుందని పేర్కొన్నారు. Jaquar sanitaryware, concealed systems, lighting, wellness, shower ఎన్క్లోజర్లు, గీజర్లు అధునాతన ఉత్పత్తులు అందుబాటులో ఉన్నట్లు తెలిపారు.
ఈ రోజున అల్వాల్ మెయిన్ రోడ్లో మహాలక్ష్మి ట్రేడర్స్ ప్రారంభించాం. ఈ మహాలక్ష్మి ట్రేడర్స్ మా జాగ్వార్ డీలర్గా 2005 సంవత్సరం నుంచి మా డీలర్గా వ్యవహరిస్తున్నారు. అయితే ఈ ఏరియాలో జరుగుతున్న కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్కి ఇంకా ఒక మంచి షోరూమ్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మా జాగ్వార్ సంస్థలో ఉన్న హైయెస్ట్ షోరూమ్ అంటే ఒక వర్టికల్, మేమేమంటామంటే డైరెక్టర్స్ క్లబ్ అంటాం దాన్ని. డైరెక్టర్స్ క్లబ్ అనే వింగ్కి వీరు number 1 dealer in AP Telangana. ఈ రోజున ఒక విస్తృతమైన తర్వాత విశాలమైన ప్రాంగణంలో వారి షోరూమ్ను ఏర్పాటు చేశారు. ఈ డైరెక్టర్స్ క్లబ్ గొప్పతనం ఏమిటంటే ఇక్కడ జాగ్వార్లో ఉన్న అన్ని వర్టికల్స్ ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. స్పా అనండి, వర్ల్పూల్ అనండి, షవర్ ఎంక్లోజర్ అనండి. అదే రీసెంట్గా I cloud అని కొత్తగా ఒక ప్రోడక్ట్ మేము ఇంట్రడ్యూస్ చేసాం. మొత్తం భారతదేశం అంతా కూడా మంచి డిమాండ్ ఏర్పడింది. కస్టమర్ చాయిస్ చాలా ఎఫెక్టివ్గా ఉండి మా దగ్గర మోస్ట్ సక్సెస్ఫుల్ ఒక మోడల్ రీసెంట్గా మేము ఇంట్రడ్యూస్ చేసాం. అది లైవ్లో పెట్టామండి ఇక్కడ. అదే కాకుండా భరత్ గారు వారి కుటుంబ సభ్యులతో సెకండ్ జనరేషన్ కూడా జాయిన్ అయ్యి ఈ వ్యాపారాన్ని మరింత వృద్ధిలో తీసుకొస్తున్నారు. ఈ సందర్భంగా మా సూర్య ఇంటర్నేషనల్ తరఫున, జాగ్వార్ కంపెనీ తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి వ్యాపార వృద్ధికి అన్ని విధాలా మేము తోడ్పడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా జాగ్వార్ సంస్థ 60 ఏళ్ల చరిత్ర కలిగిన సంస్థ, మేక్ ఇన్ ఇండియా ప్రొడక్ట్ ఇది. మన ప్రీతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కాల్ చేసిన విధంగా మేక్ ఇన్ ఇండియా ప్రొడక్ట్ సుమారుగా 60 సంవత్సరాల క్రితమే ఇది ప్రారంభమైంది. ఒక భారతదేశంలోనే కాకుండా సుమారుగా 66 దేశాల్లో మన ఈ జాగ్వార్ అవైలబుల్ ఉంది. అంటే it's a Indian MNC company. So ఈ మేక్ ఇన్ ఇండియా ప్రోడక్ట్ వల్ల ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయటం కానీ, ట్యాక్స్ పే చేయటం కానీ పర్ఫెక్ట్గా ఉండటం వలన ఇండియా వృద్ధికి తోడ్పడుతుంది. సో ఆ విధంగా ఇంటర్నేషనల్ క్వాలిటీస్, ఇంటర్నేషనల్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్న బ్రాండ్ జాగ్వార్ అండి. Make in India product again మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే this product has got మనకున్న ఇండియాలో ఉన్న వాటర్ కండిషన్స్ని బట్టి దానికి అనుగుణంగా తయారు చేసింది జాగ్వార్ ప్రొడక్ట్స్. ఎందుకంటే మనకి కామన్ వాటర్ సప్లై ఉండదు కొన్ని చోట్ల, దానివలన వెరైటీస్ ఆఫ్ వాటర్ ఉండటం వల్ల దాన్ని విత్స్టాండ్ అవ్వాలంటే ఒక మంచి మీనింగ్ఫుల్గా దానికి సూటబుల్గా ఉండేటట్టుగా ప్రొడక్ట్ తయారు చేయడంలో జాగ్వార్ సంస్థ ప్రసిద్ధిగాంచింది. సో ఇందు మూలంగా నేను తెలియజేసిన ఏంటంటే మనకి భరత్ గారికి మా అందరి తరఫున మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఏపీ తెలంగాణలో నంబర్ 1 డీలర్గా ఉన్నారు. అలాగే ఉండాలని మున్ముందు మా అందరి లాజిస్టిక్స్లో కానీ సప్లైలో కానీ మా జాగ్వార్ టీం కూడా టీంతో వారి సహాయ సహకారాలు, మా జాగ్వార్ టీం సహాయ సహకారాలు, సూర్య ఇంటర్నేషనల్ సహాయ సహకారాలు, మెటీరియల్ ఇన్ టైంలో ఇవ్వటం అన్నీ కూడా మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇతర సంస్థలకి మా జాగ్వార్ సంస్థకి ఉన్న తేడా ఏమిటంటే అన్ని వర్టికల్స్లో ప్రొడక్ట్స్ ఉన్నాయండి, ఇండియన్ కండిషన్ సూటబుల్గా ఉన్నాయండి, ప్రైసింగ్ కూడా సరసమైన ధరలో ఉంటాయి. Esco entry level, premium level Jaquar, Artize luxury లెవెల్లో ఉంది. అంటే వేరే సంస్థలు ఇన్ని వర్టికల్స్ ఉండి, ఇన్ని వెరైటీస్ ఉండి, టోటల్ పోర్ట్ఫోలియో ఇంక్లూడింగ్ లైటింగ్ అంటే టైల్స్ తప్ప మిగతా అన్ని వస్తువులు కూడా జాగ్వార్ సంస్థలో దొరుకుతాయి. That is the USP of this company.
Sir, warranty ఉంది ప్రోడక్ట్ యాక్చువల్గా?
మా ప్రొడక్ట్స్ 10 సంవత్సరాల గ్యారంటీ ఉందండి. అట్లాగే అమ్మటం ఎంత ఇంపార్టెంటో మేము సేల్స్, మా ప్రొడక్ట్స్ 10 years guarantee ఉంటాయండి. అట్లాగే జస్ట్ ఏదో అమ్మి మా పని అయిపోయింది అన్నట్టు కాకుండా దానికి ఆఫ్టర్ సేల్ సర్వీస్ కూడా నిష్ణాతులైన మనుషులు మా దగ్గర ఉన్నారు. టెక్నీషియన్స్ సుమారుగా 45 మంది ఏపీ తెలంగాణలో టెక్నీషియన్స్ ఉన్నారు. వారికి we are working all effectively and A service effect ఉన్నా కానీ ఏపీ తెలంగాణలో ఇమ్మీడియట్గా అటెండ్ అవటానికి. Not only AP Telangana, all over India we have a very efficient service technicians. వాళ్ళే కాకుండా మేము చెప్పేది మరీ మరీ ఏంటంటే, మా సిఎస్ఆర్ యాక్టివిటీలో కూడా క్లియర్ చేస్తూ ప్లంబర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ, ల్యాబ్స్ క్రియేట్ చేయడం కానీ జాగ్వార్ సంస్థ మాత్రమే చేస్తుంది ఇండియాలో. ఇది జాగ్వార్ సంస్థ యొక్క ప్రత్యేకత.
సార్, ఓవర్సీస్లో ఉన్నాయండి? ఓవర్సీస్లో ప్రోడక్ట్స్ వెళ్తున్నాయి సప్లై? ఫైన్.
దుబాయ్లో, సింగపూర్లో, తర్వాత మిలాన్లో, ఆఫ్రికాలో కూడా మా షోరూమ్స్ ఉన్నాయి, అలాగే సప్లై ఉన్నాయి. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా 66 దేశాల్లో ఈ ప్రొడక్ట్స్ అవైలబుల్ ఉన్నాయండి. యాక్సెప్టెన్స్ ఉంది. ఇతర దేశాల్లో మేము సప్లై చేస్తున్న ప్రొడక్టే ఇక్కడ కూడా ఇస్తున్నాం. అంటే same quality we are maintaining, క్వాలిటీలో తేడా లేదు. The same time international అంటే ఇదే Indian MNC company. Indian MNC company ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేసి మనకి ఇంటర్నేషనల్ ఇవేమంటారు, మనకు మారక ద్రవ్యం కూడా, మనకి విదేశీ మారక ద్రవ్యం కూడా మనకి వస్తుంది ఈ విధంగా.
Okay, I'm Rakesh from Mahalakshmi Traders, and I'd like to thank Jaguar and Ms. Man Surya for the support, and thank you everyone for coming here. And we hope that we'll do good in the sales and everything.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.